కేంద్ర బడ్జెట్ను క్షుణ్ణంగా అధ్యయనం చేసి రాష్ట్రానికి వీలైనన్ని ఎక్కువ నిధులు తీసుకొచ్చే విషయంలో ప్రత్యేక దృష్టి పెట్టాలని అధికారులకు సీఎం చంద్రబాబు నిర్దేశించారు. త్వరితగతిన యూసీలు సమర్పించాలని స్పష్టం చేశారు. రాష్ట్ర బడ్జెట్ వినూత్నంగా ఉండాలన్న సీఎం ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేలా రూపొందించాలని సూచించారు. ఈ ఆఫీసులో ఫైళ్ల క్లియరెన్స్లో వేగం పెంచాలన్నారు. విజన్ 2047ను దృష్టిలో పెట్టుకుని పనిచేయాలని అధికారులకు చంద్రబాబు చెప్పారు. పౌర సేవలన్నీ వాట్సాప్లోనే అందించాలని ఆదేశించారు.
సచివాలయంలో అన్ని శాఖల మంత్రులు, కార్యదర్శులతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమావేశమయ్యారు. గత ప్రభుత్వ విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని గట్టెక్కిస్తారనే నమ్మకంతోనే ప్రజలు తమ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారని అధికారులకు స్పష్టం చేసిన చంద్రబాబు ఈ 8 నెలల కాలంలో రాష్ట్ర పునర్వైభవానికి ఎంతగానో కృషి చేశామన్నారు. అధికారులు ఇంకొంచెం వేగం పెంచాలన్నారు. వినూత్న ఆలోచనలతో ముందుకు రావాలని సూచించారు. ఈ ఆఫీస్లో ఫైళ్ల క్లియరెన్స్ వేగవంతం చేయాలన్నారు. ఎక్కడైనా ఆలస్యం జరిగితే కారణాలు తెలుసుకుని త్వరితగతిన పరిష్కారం చేయాలని చంద్రబాబు సూచించారు. ఆర్థికేతర ఫైళ్ల పరిష్కారంలో జాప్యం ఉండకూడదన్నారు. ఆర్థికపరమైన ఫైళ్లైతే బడ్జెట్ అంశాలను సమీక్షించుకుని త్వరితగతిన పరిష్కరించాలని ముఖ్యమంత్రి నిర్దేశించారు.
ఫైల్ క్లియరెన్స్ పైన కూడా గవర్నమెంట్ లో ఈరోజు ఆన్లైన్ ఫైల్స్ ఉన్నప్పుడు కొంతమంది వ్యక్తులు గాని సెక్రటరీలు గాని ఇండెఫినెట్ టైం 1 year 6 months తీసుకునే పరిస్థితి వస్తున్నారు, 3 months అట్లా. అంత టైం మనం తీసుకుంటే ఏ విధంగా మీ నిర్ణయాలు సమర్థనీయం అనేది కూడా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు క్లారిటీ ఉంది. లాస్ట్ మైల్లో ఏ వ్యక్తి ఎన్ని రోజుల్లో ఫైల్ క్లియర్ చేశాడు కూడా క్లారిటీ వస్తుంది. ఎందుకు క్లియర్ చేయలేదు కూడా మీకు ఒక అవగాహన ఉంటుంది. హైరార్కీ వైజ్ మీరు చూసుకుంటే కన్సర్న్ మినిస్టర్స్ కి ఆ డిపార్ట్మెంట్ లో మొత్తం యాక్సెస్ ఉండే పరిస్థితి వస్తుంది. అదే సమయంలో కన్సర్న్ సెక్రటరీస్ కి మీ డిపార్ట్మెంట్ అంతా ఉంటుంది. నాకైతే మొత్తం కూడా వచ్చే పరిస్థితి వస్తుంది. దయచేసి మనందరం ఫైల్స్ అన్ని కూడా వేగం పెంచాలి, డెసిషన్స్ తీసుకోవాలి. మొన్నే నేను ఆ డేటా కూడా జస్ట్ ఆ రోజు నాకు ఒక ఐడియా వస్తే రిలీజ్ చేశాను. అయితే ఇదేదో నేను కొంతమంది వ్యక్తుల్ని ఎత్తి చూపడానికి కాదు, వ్యవస్థని మెరుగుపరచడానికి, దీన్ని సమర్థవంతంగా ముందుకు తీసుకుపోవడానికి మనం ఆలోచిస్తున్నాం.
కేంద్రం విధానాల్లోనూ అనేక మార్పులు వచ్చాయన్న సీఎం చంద్రబాబు వాటిని అధ్యయనం చేసి బడ్జెట్లో రాష్ట్రానికి ఎక్కువ నిధులు తెచ్చుకునే విషయంపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. ప్రతి ఇంటికి సురక్షితమైన తాగునీటిని అందించాలన్న లక్ష్యంతో కేంద్రం చేపట్టిన జల్ జీవన్ మిషన్ పథకాన్ని సమర్థంగా వాడుకోవాలన్నారు.
వేరియస్ మోడల్స్ వచ్చాయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో. నీతి ఆయోగ్ మొన్న కూడా వచ్చినప్పుడు ఒకప్పుడు పీపీపీ మోడల్ ఉన్నాం, ఇప్పుడు వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇస్తున్నారు, ఎఫ్పిఓ వచ్చింది, ఎంఎస్ఎంఈలకు డెఫినేషన్ మార్చారు. ఇవన్నీ కూడా వచ్చినప్పుడు అవన్నీ కూడా ఏ విధంగా ఎవ్రీ డిపార్ట్మెంట్ ఏ విధంగా ఉపయోగించాలనో మనం ఉపయోగించే పరిస్థితి రావాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ మనం తీసుకోవాలి. వాళ్ళ బడ్జెట్ మొత్తం మనం స్టడీ చేయాలి. ఎంతవరకు మనం ఫండ్స్ తెచ్చుకోగలుగుతామో, మనకు అన్యాయం జరగకుండా ఉండడం ఒకటి, మీరు ప్రోయాక్టివ్ గా ఉంటే బెటర్ రిసోర్సెస్ తెచ్చుకోవడం రెండోది. అన్ని గవర్నమెంట్స్ యూనిఫామ్ గా పనిచేయవు. అక్కడ ఏ డిపార్ట్మెంట్ అయితే ఏ గవర్నమెంట్ సరిగా పనిచేయదో అక్కడ కానీ మీరు పని చేసి మళ్ళా క్లెయిమ్ చేయగలిగితే, ఈవెన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఒక 1% 2% ఫండ్స్ మీరు తెచ్చుకోగలిగితే That will be big boost for us. అందుకని ఈ నెలలో కూడా నెక్స్ట్ మంత్ మార్చి లోపల ఆల్ డిపార్ట్మెంట్స్ మీరు ఖర్చు పెట్టవలసిందే ఖర్చు పెట్టి, యూసీలు ఇవ్వాల్సిన యూసీలు ఇచ్చి అదనంగా ఫండ్స్ రాబట్టే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టాలి. అన్స్పెంట్ బ్యాలెన్సెస్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉంటే అవన్నీ కూడా మనం వర్కౌట్ చేసుకునే పరిస్థితి రావాలి.
ప్రజల ఆలోచనల్ని, ఆకాంక్షల్ని గుర్తెరిగి పనిచేయాలని స్పష్టం చేసిన చంద్రబాబు సుదీర్ఘ లక్ష్యాలతో పాటు స్వల్ప, మధ్యకాలిక లక్ష్యాలను నిర్దేశించుకుని పనిచేయాలన్నారు.
2047 చాలా స్పష్టంగా 15% year on year growth rate పెట్టుకున్నాం. $2.4 trillion మన జిఎస్టిపి ఉండాలనుకున్నాం. 42,000 US dollars per capita income highest in the country రావాలనుకుంటున్నాం. నా దగ్గర నుంచి లాస్ట్ మైల్లో ఉండే పొలిటికల్ ఫంక్షనరీ పనిచేయాలి. చీఫ్ సెక్రటరీ నుంచి గ్రామ సచివాలయం నుండే ఉద్యోగి వరకు పనిచేసే పరిస్థితి రావాలి. అందరం కూడా సమిష్టిగా పనిచేసి షార్ట్ టర్మ్ లో ప్రజలకు హ్యాపీగా ఉండే విధంగా ఏమేం చేయగలుగుతాం చేయడం. ఈ రోజు మీద ప్రతి ఒక్కరిలో ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి, రేపటి మీద ఒక భరోసా, మళ్ళా భవిష్యత్తు బాగుంటుందని ఒక ఆశ ఉండాలి. ఈ రెండు ఉంటే తప్ప సాధ్యం కాదు. అల్టిమేట్ గా తెలుగు జాతి అనేది ప్రపంచంలో నెంబర్ 1 చేయాలని నా సంకల్పం, అది ఎన్డీఏ సంకల్పం. అందుకని మీరు చూస్తే ఇండియన్ పాలిటిక్స్ లో కూడా పెను మార్పులు వచ్చాయి. మాటలు చెప్పే వాళ్ళందరూ చరిత్రలో కనుమరుగైపోయే పరిస్థితికి వచ్చారు. ఎవరైతే యాక్షన్ లో చూపిస్తున్నారో వాళ్ళు సర్వైవ్ అయ్యే పరిస్థితికి వచ్చారు. రాబోయే రోజుల్లో ఇంకా కూడా దీనికి మీరు చూడబోతారు. ప్రజల్లో అవేర్నెస్ పెరుగుతుంది. పెరిగినప్పుడు పర్ఫార్మెన్స్ ఇది క్రైటీరియా. ఎవరైతే పర్ఫార్మ్ చేస్తామో వాళ్ళకు మనుగడ ఉంటుంది. కానీ ఇక్కడుండే ఆఫీసర్స్ కూడా నేను కోరుతున్నా, మనందరిపైన ఒక హిస్టారికల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. అనునిత్యం మనం సమీక్ష చేసుకుంటూ మనం అనుకున్న లక్ష్య సాధన కోసం రీడెడికేట్ కావాలని, దానికి కాన్ఫరెన్స్ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొకసారి I wish all the best for all of us, including me and state.
వాట్సాప్లో ఇప్పటికే అందిస్తున్న పౌర సేవలను మరింత విస్తృతపరచాలన్న సీఎం అన్ని సేవలు అందించే స్థాయికి రావాలని నిర్దేశించారు. ఇక నుంచి వాట్సాప్లోనే అన్ని ధృవపత్రాలు ఇస్తామన్న మంత్రి లోకేష్ త్వరలో క్యూఆర్ కోడ్ సహిత డిజిటల్ రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు. ప్రభుత్వ శాఖలన్నీ డేటా లేక్తో అనుసంధానం కావాలని సూచించారు. ప్రజల సంతృప్తి శాతాలను కూడా వాట్సాప్ ద్వారానే మదింపు చేసే అవకాశాలను పరిశీలిస్తున్నామన్నారు. మేనిఫెస్టోలో చెప్పినట్టే ఉచిత ఇసుక విధానాన్ని 2024 సెప్టెంబర్ నుంచి పూర్తిస్థాయిలో అమలు చేస్తున్నామని గనుల శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా సమావేశంలో చెప్పారు. అక్రమాలకు తావు లేకుండా పటిష్ట నిఘా అమలు చేస్తున్నామని చెప్పారు. వ్యవసాయ అనుబంధ రంగాల్లో ఇప్పటివరకు సాధించిన ప్రగతి, తదుపరి ప్రణాళికలపై అధికారులు ప్రజెంటేషన్ ఇచ్చారు. రైతులకు తీవ్ర నష్టాన్ని కలిగించే నకిలీ విత్తనాల విషయంలో కఠినంగా వ్యవహరించాలని, వాటి ట్రేసబిలిటీ సర్టిఫికేషన్ విధానాన్ని పటిష్టంగా అమలుపరచాలని చంద్రబాబు వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించారు. అదే సమయంలో ప్రజలు తమ వద్దకు వచ్చినప్పుడు వారి బాధలు, సమస్యలను అధికారులు, సిబ్బంది ఓపిగ్గా విన్నప్పుడే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందన్నారు. పింఛన్ల పంపిణీలో లబ్ధిదారులతో దురుసుగా ప్రవర్తించడం, దబాయించడం లాంటి ఫిర్యాదులు తమ దృష్టికి వస్తున్నాయని, దీనివల్ల మనం మంచి చేస్తున్నా ప్రజల్లో చెడ్డ పేరు వచ్చే అవకాశముందన్నారు.